శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా స్త్రీలు ఎలాంటి వస్తువులు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. తెలిసి కానీ తెలియక కానీ స్త్రీలు ఎలాంటి వస్తువులు ఎదుటి వాళ్ళకిస్తే దరిద్రం చుట్టుకుంటుందో, lakshmi kataksham తగ్గిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే, మొట్టమొదటిది, చాలామంది ఆడవాళ్ళు రోజు కుంకుమ భరిణలో కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరైనా ముత్తైదువుల ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రతిరోజు ఏ కుంకుమ భరిణలో కుంకుమ పెట్టుకుంటారో అదే కుంకుమ భరిణ ఇచ్చి ముత్తైదువులను కూడా బొట్టు పెట్టుకోమంటారు. అలా ఎప్పుడూ చెయ్యకూడదు. అలా చేస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వస్తే వాళ్ళకి ఇవ్వటానికి ప్రత్యేకమైనటువంటి కుంకుమ భరిణను ఉంచుకోవాలి. ఆ కుంకుమ భరిణలో కుంకుమను వాళ్ళని పెట్టుకోమని చెప్పాలి. అంతేగాని మీరు ప్రతిరోజు నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకునేటటువంటి కుంకుమ భరిణ ఎదుటి వాళ్ళకిచ్చి బొట్టు పెట్టుకోమని చెప్పకూడదు. అలాగే స్త్రీలు చాలామంది ఏం చేస్తారంటే, తలలో పూలు ధరించిన తర్వాత ఎవరైనా ముత్తైదువులు కానీ, స్నేహితురాండ్లు కానీ, అత్తగారు కానీ ఎవరొచ్చినా సరే ఒక్కొక్కసారి తెలియకుండా తలలో పూలు కొన్ని తీసి వేరే ఆడవాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చెయ్యకూడదు. ఒకసారి తలలో పూలు పెట్టుకుంటే ఆ పూలు వేరే ఆడవాళ్లకు తీసి ఇవ్వకూడదు. మీ దగ్గర విడిగా వేరే పూలు ఉంటే వాటిని మాత్రమే ఇవ్వాలి. అలాగే చేతికి వేసుకున్నటువంటి గాజులు కూడా వేరే స్త్రీలకు ఇవ్వకూడదు. ఒక్కొక్కసారి ఆడవాళ్ళు ఏం చేస్తారంటే, ఏవైనా శుభ కార్యక్రమాలు ఉన్నప్పుడు కానీ ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారు గాజులు ధరించినవి తీసి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మట్టి గాజులు కానీ బంగారు గాజులు కానీ స్త్రీలు వాళ్ళు ధరించిన గాజులు తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అత్తగారైనా కోడలైనా వాళ్ళకి ఇవ్వకూడదు. అలా చేస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే రోజు ఆడవాళ్ళు కాటుక పెట్టుకోవాలి. కాటుక పెట్టుకుంటే లక్ష్మీప్రదం. అయితే ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి కాటుక పెట్టడానికి మాత్రం ప్రత్యేకమైనటువంటి కాటుక భరిణను ఉపయోగించాలి. మీరు రోజూ కాటుక పెట్టుకునే కాటుక భరిణలో కాటుక వేరే ముత్తైదువులకి ఇవ్వకూడదు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా వేరే కాటుక భరిణ ఉంచాలి. అలాగే అనేక మంది స్త్రీలు చేసేటటువంటి తప్పేంటంటే, ఏవైనా శుభ కార్యక్రమాలు ఉన్నప్పుడు కానీ పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు కానీ ఇటువంటప్పుడు మెడలో ఉన్నటువంటి నల్లపూసల గొలుసు తీసి అత్తగారు కోడలికో కోడలు అత్తగారికో అలా మార్చుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్నేహితురాండ్లకి ఇస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు ఎవరైనా సరే మెడలో ఉన్నటువంటి నల్లపూసల దండని ఎదుటి వాళ్లకు స్త్రీలకు ఇవ్వకూడదు. వాళ్ళ నల్లపూసల గొలుసు వాళ్లే ధరించాలి. కాబట్టి కుంకుమ భరిణ, కాటుక పెట్టుకునేటటువంటి భరిణ, గాజులు, పువ్వులు, నల్లపూసలు ఈ 5 మాత్రం ప్రతి స్త్రీ తన వరకు ప్రత్యేకంగా ఉంచుకోవాలి. లేకపోతే lakshmi kataksham తగ్గిపోతుంది. ఇతరులు వచ్చినప్పుడు వాళ్ళకి వేరేవి ఇవ్వటం అనేటటువంటిది చేయాలి. అలాగే స్త్రీలు ఎప్పుడూ వాళ్ళ చేత్తో ధనియాలు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. ధనియాలు ఇస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. ఉచితంగా ధనియాలు ఇవ్వకూడదు. అలాగే ఉచితంగా ధనియాలు తీసుకోకూడదు. ఉప్పు కూడా ఉచితంగా ఇవ్వకూడదు. ఎదుటి వాళ్ళకి ఎవరైనా ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి ఉప్పు కానీ, దూది కానీ, ఒత్తులు కానీ ఉచితంగా ఇచ్చినట్లయితే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే మిరపకాయలు, చింతపండు ఎప్పుడూ కూడా చేతికి ఇవ్వకూడదు. ఎవరైనా అడిగినా కింద పెట్టుకోమని చెప్పి కింద నుంచి వాటిని తీసుకోవాలి. అలాగే మహిళలు చాలామంది ఏం చేస్తారంటే ఏవైనా శుభ కార్యక్రమాలు చేసుకున్నప్పుడు, ఫంక్షన్లు చేసుకున్నప్పుడు స్టీల్ సామాన్లు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అయితే సాధ్యమైనంత వరకు స్టీలు సామాన్లు ఇవ్వకూడదు. ఎందుకంటే స్టీలు సామాన్ల మీద వాళ్ళ పేర్లు చెక్కించి గిఫ్టులుగా ఇస్తూ ఉంటారు. స్టీలు సామాన్లు ఎప్పుడూ కూడా సాధ్యమైనంత వరకు అశుభ కార్యక్రమాల్లోనే ఇవ్వాలి. శుభ కార్యక్రమాలప్పుడు సాధ్యమైనంత వరకు స్టీలు సామాన్లు గిఫ్ట్గా ఇవ్వకుండా ఉండటం మంచిది. కాబట్టి మహిళలు తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పులు చేయకుండా ఉన్నట్లయితే lakshmi kataksham కలుగుతుంది. ఈ తప్పులు చేస్తే lakshmi kataksham తగ్గిపోయి దరిద్రం చుట్టుకుంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మీ ఇంట్లో, వ్యాపార స్థలంలో ఖచ్చితంగా ఉండాల్సిన ఫోటోలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్ బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే చోట లోపల 3 ఫోటోలు ఉండాల్సిందే అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ 3 ఫోటోల్లో మొట్టమొదటి ఫోటో ఏంటంటే శివ పరివారం ఉన్నటువంటి ఫోటో. అంటే శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, అలాగే నందీశ్వరుడు, వీళ్ళందరూ ఉన్నటువంటి చిత్రపటాన్ని శివ పరివారం ఉన్న చిత్రపటం అంటారు. అది కంపల్సరీగా మీ బిజినెస్ ప్లేస్లో ఉండాలి. ఆ తర్వాత రెండో ఫోటో ఏంటంటే అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో. వెంకటేశ్వర స్వామి ఫోటో అందరూ ఉంచుతారు, కానీ ఎలాంటి ఫోటో వ్యాపార స్థలంలో పెడితే వ్యాపారం అద్భుతంగా పురోభివృద్ధి సాధిస్తుంది, వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలంటే ఎలాంటి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండాలంటే అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండాలి. అంటే వెంకటేశ్వర స్వామి నిల్చొని ఉంటే చుట్టూతా 8 మంది లక్ష్ములు, అష్టలక్ష్ములు ఉండారు. అలాంటి అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మూడో చిత్రపటం ఏంటంటే లక్ష్మీ కుబేర చిత్రపటం. ఇది కూడా తప్పకుండా మీ వ్యాపార స్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్ బ్రహ్మాండంగా షైన్ అవ్వాలంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుడి వ్యాపార స్థలంలో ఈ 3 ఫోటోలు ఉండి తీరాల్సిందే. శివ పరివారం ఉన్న చిత్రపటం, అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం, లక్ష్మీ కుబేర చిత్రపటం, ఈ 3 మీ వ్యాపార స్థలం లోపల ఉండాలి, వ్యాపార స్థలం బయట వైపు కనుదిష్టి గణపతి ఫోటో ఉండాలి. అలాగే ఇంట్లో కూడా పూజ గదిలో, హాల్లో, బెడ్రూమ్లో కొన్ని ఫోటోలు ఉంటే బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరికైనా సరే మీ ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటో ఉంటే చాలా మంచిది. లక్ష్మీ హృదయ వెంకటేశ్వర చిత్రపటం అంటారు. అంటే వెంకటేశ్వర స్వామి వక్షస్థలానికి సమీపంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి ఫోటో పూజ గదిలో పెట్టుకుంటే మీకు తిరుగుండదు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో కానీ, అభయాంజనేయ స్వామి ఫోటో కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ ఇవి కూడా పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అయితే చాలామంది అయ్యప్ప స్వామి ఫోటోలు కూడా పూజ గదిలో పెడతారు. కానీ వాస్తవానికి అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు మాత్రమే అయ్యప్ప స్వామి ఫోటో పూజ గదిలో ఉండాలి. దీక్ష పూర్తయిపోయిన తర్వాత ఆ ఫోటోని దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉంచి రావాలి. నవగ్రహాల ఫోటోలు, శనీశ్వరుడి ఫోటో, దుర్గాదేవి పులి వాహనం మీద కూర్చున్న ఫోటో, ఇలాంటి ఫోటోలు ఏవి కూడా పూజ గదిలో ఉండకూడదు. అలాగే మీ బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో ఉంటే చాలా మంచిది. ఎప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటున్నారనుకోండి, వాళ్ళ బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో పెట్టండి, లేదా రాధాకృష్ణుల విగ్రహం పెట్టండి. ఖచ్చితంగా గొడవలన్నీ తగ్గిపోతాయి, దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో హాల్లో ఒక అద్భుతమైన ఫోటో పెట్టుకుంటే మీ జీవితంలో మీరు ఊహించని విధంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆ ఫోటో ఏంటంటే శ్రీనివాస కళ్యాణం ఫోటో. శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న చిత్రపటం శ్రీనివాస కళ్యాణం చిత్రపటం మీ ఇంట్లో హాల్లో పెట్టుకోండి. మీ జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పును మీరే గమనించండి. అలాగే పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న శివ కళ్యాణం ఫోటో కూడా హాల్లో పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు ఒక పని ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో సక్సెస్ రావాలంటే కృష్ణార్జునులు రథం మీద ప్రయాణం చేస్తున్నటువంటి చిత్రపటాన్ని మీ ఇంట్లో హాల్లో ఏర్పాటు చేసుకోండి. చాలామందికి గుర్రాలు ఇంట్లో ఉండకూడదనేటటువంటి అపోహ ఉంటుంది. ఇది కేవలం అపోహ మాత్రమే. కృష్ణార్జునులు యుద్ధానికి వెళ్తున్నటువంటి చిత్రపటం అంటే గుర్రాలు ఆ రథానికి ఉంటాయి కాబట్టి గుర్రాలు ఇంట్లో ఉండకూడదనేటటువంటి అపోహ చాలామందికి ఉంటుంది. కానీ అశ్వం అనేది సమస్త సంపదలకు సంకేతము. ఋగ్వేదంలో దధిక్రావణ్ అనే సూక్తం కూడా ఉంది. హయగ్రీవుడు గుర్రంతల ఆకారంలో ఉంటారు. లక్ష్మీదేవి కూడా గుర్రంతల ఆకారం కలిగి అశ్వలక్ష్మిగా ఉంటుంది. గుర్రం సమస్త సంపదలకు సంకేతం. గుర్రం బొమ్మలు ఇంట్లో ఉండటం అనేది అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది, ఎలాంటి వ్యతిరేక ఫలితాలను కలిగింపజేయదు. కాబట్టి కృష్ణార్జునులు రథం మీద కూర్చొని యుద్ధానికి వెళుతున్నటువంటి చిత్రపటాన్ని మీ ఇంట్లో హాల్లో పెట్టుకుంటే మీరు ఒక పని అనుకున్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు కార్యోన్ముఖులవుతారు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు.
ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Telugu Bhakti ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.